See, simple complaint వచ్చింది మాకు, దానిపైన ఒక కేసు కట్టడం జరిగింది. కేసు యొక్క తీవ్రతను బట్టి సిట్ అనేది ఫామ్ చేయడం జరిగింది, కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. కేసు తీవ్రతను బట్టి ఒక ఐజీ స్థాయి అధికారిని పెట్టి చేయడం జరిగింది. వాళ్ళు గత రెండు రోజులుగా వెళ్ళి అక్కడ ప్రొక్యూర్మెంట్ యొక్క ప్రాసెస్ ఏమిటి, శాంప్లింగ్ ప్రాసెస్ ఏమిటి, ఎక్కడ జరిగే అవకాశం ఉంది, ఎందుకంటే ముందు ప్రాసెస్ అర్థం చేసుకోవాలా, ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో మొత్తం చూసి స్టడీ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకునే లోపు దేశ సర్వోన్నత న్యాయస్థానం నుంచి ఒక ఆర్డర్ వచ్చాక దాని ప్రకారం ప్రస్తుతానికి దాన్ని ఆపడం, ఆ దర్యాప్తు ఆపడం జరిగింది. So what I want tell you is, when the case is at the apex court, సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు పరిధిలో ఒక ఆలోచన జరుగుతున్నప్పుడు మూడో తారీఖు వరకు ఆపమని చెప్పినప్పుడు దీనికన్నా ఎక్కువ మాట్లాడటం సమంజసం కాదు. What I told you, I already clearly told you. What I
Sir, is there any
Sir sir
can tell you
is there any direction from the Supreme Court to stop the S I T uh, inquiry, sir?
ధర్మాసనం
అంటే మనకి మీడియాలో వచ్చేసి అర్థం చేసుకోవాలి కానీ నాకు కాగితం వచ్చే వరకు నేను చేస్తాను ఉంటాను అనలేంగా.
మీడియాలో ఎక్కడ ఆపమని రాలేదు కదా సార్.
ఆహా, ఎక్కడ కూడా ధర్మాసనం కూడా ఆపివేయమని చెప్పి చెప్పలేదు కదా
సిట్ ఆపమని ఏం
ఆపమన్నారు.
sir.
మూడవ తారీఖు వరకు మూడవ తారీఖు వరకు ఈ దర్యాప్తును ఆపమన్నారు, సిట్ యొక్క దర్యాప్తును ఆపమన్నారు. సిట్ యొక్క దర్యాప్తు
Is it clear order, sir, Supreme Court?
ఆపమని చెప్పారు sir.
yeah we been informed been informed from Supreme Court counsel, అంటే మా లాయర్ ఉంటారు కదా, counsel has informed this what it is, so we stopped. We're not in hurry, we're not in hurry, will do it, let the order come now. ఎందుకంటే నేను ఒక్కడే చెప్తాను, అంటే ఈ దీని గురించి మనం ఎక్కువ చర్చించడం అనేది అంత సమంజసం కాదు. ఎందుకంటే ఏదో ఇంకో కోర్టు అయితే అది అయితే మళ్ళీ అప్పీల్కి వెళ్తాను, సుప్రీంకోర్టు గురించి మాట్లాడితే చాలా డేంజర్ ఇప్పుడు మనం. సో అక్కడ అక్కడతో ఆపేస్తారు, మీకు కానీ నాకు కానీ మీకు కానీ నాకు కానీ ఇద్దరికి ఇబ్బంది.
అంటే టీటీ టీటీడీ కం టీటీడీ కంప్లైంట్ కూడా ఏదైనా పోలీస్ డిపార్ట్మెంట్ తప్పుపడుతోందా? అంటే లడ్డూని క్వాలిటీని చెక్ చేయకుండానే ఇచ్చారు కంప్లైంట్ అంటే ఇలాంటిది ఏదైనా అబ్జెక్షన్స్ ఏదైనా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి టీటీడీకి ఉందా?
సి నాకు తెలిసి ఏమిటంటే వాళ్ళొక ఇంటర్నల్ ఎంక్వైరీ చేశాక, అంతర్గతంగా ఒక ఎంక్వైరీ విచారణ చేశాక ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ని బేస్ చేసుకొని ఉన్నటువంటి కంటెంట్స్ ప్రకారం మేము కేసు కట్టడం జరుగుతుంది. ఆ కేసు యొక్క తీవ్రతను బట్టి సిట్ పెట్టడం జరిగింది. దానికి ప్రస్తుతానికి కొంచెం ఇంకొక రోజు పాటు అంతరాయం ఉంటుంది, మళ్ళీ చూస్తాము, ఆర్డర్ వచ్చిన ప్రకారం చూస్తాం. క్లియర్. మా వాళ్ళు పోయి నిన్నంతా ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ ఎక్కడ ఏం జరుగుతుంది, శాంప్లింగ్ ఎట్లా జరుగుతుంది అన్నీ కూడా చూసి వచ్చారు, ఎట్లా తీసుకుంటారు ఏంటని చూసి వచ్చారు. సో దానికి సంబంధించి ఎలా చేయాలని we have a plan of action, will do it.
Sir, have you find out any deviations uh, in the preliminary inquiry, sir?
I couldn't get you.
Have you find out any deviations, sir, in this preliminary?
There is an enquiry. Based on the enquiry only they give the complaint. So I don't uh, really go into the enquiry done by somebody else.
No sir, they have been briefed you, sir.
I gone through the enquiry report also. నేను ఎంక్వైరీ రిపోర్ట్ చూసినాను. ముఖ్యంగా complaint is what is very important for me.
నెయ్యికి శాంపుల్స్ తీశారు.
Complaint May basis మీదనే ఎఫ్ఐఆర్ కట్టడం జరుగుతుంది. ఆ కంప్లైంట్లో ఏమున్నాయి, ఏమేమి సెక్షన్స్ అప్లై అవుతాయో చూసి దాని ప్రకారం కేసు కట్టడం జరుగుతుంది.
నెయ్యి.
That's what we did. See, నేను ఒకటి చెప్తాను అండి, I can tell you one thing very clearly. Police శాఖ చేసే ప్రతి పని కూడా చట్టానికి, న్యాయస్థానాలకి అనుగుణంగానే వాళ్ళ ఆదేశాల ప్రకారం చేయడం జరుగుతుంది ఎప్పుడైనా కానీ. మా వర్కింగ్ ఎప్పుడు కూడా I can assure you once again that we are very transparent in our working style. పూర్తిగా పారదర్శకంగా ఉంటుంది. చట్టాన్ని గౌరవిస్తూ న్యాయస్థానాల ఆదేశాలకు అనుగుణంగా మాత్రమే మా వర్కింగ్, ఒక్క దర్యాప్తు కాదు ఏది కూడా మా మా పనితీరు మొత్తం కూడా అదే విధంగా ఉంటుంది. మరొక్కసారి మీకు నేను అష్యూర్ చేస్తున్నాను, హామీ ఇస్తున్నాను.
Sir, vigilance enforcement already enquiry చేసింది సార్, దానికి సంబంధించి రిపోర్ట్స్ ఏమన్నా టీటీడీ?
విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ నాకు దీంట్లో చేసింది టీటీడీ వాళ్ళు ఎంక్వైరీ చేసి మాకు ఇచ్చిన కంప్లైంట్ నాకు తెలుసు.
అంటే విజిలెన్స్ దాంట్లో గీ అడల్ట్రేషన్ సంబంధించినటువంటి కంప్లైంట్ లేదు అనేది విజిలెన్స్ రిపోర్ట్ వ్యవస్థ.
సంథింగ్ ఎల్స్, అది వేరేది ఉంది, వాళ్ళు చేస్తున్నారు.
ఆ ఇష్యూ ఎందువల్ల
ఇంకా మాకు అది రాలేదు కదా, మాకు ఇంకా రాలేదు అది. అది
అంటే SIT case diary take over చేసిన తర్వాత అందులో అడల్ట్రేషన్ సంబంధించిన యాక్ట్ కూడా ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ నైన్ యాక్ట్లు. అసలు టీటీడీకి సంబంధించిన హెల్త్ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళు ఎవరు కంప్లైంట్ చేయలేదు, ఫుడ్ ఇన్స్పెక్టర్స్ కానీ కంప్లైంట్ చేయలేదు. కేవలం జిఎం ప్రొక్యూర్మెంట్ ఇచ్చిన కంప్లైంట్లో ఎట్లా అడల్ట్రేషన్ ఐడెంటిఫై చేస్తారు అనేది కేవలం ల్యాబ్ బేస్డ్ గానే చేశారా?
అంటే see, I only go by the contents of the petition first. దాంట్లో ఏం కంటెంట్ ఉంటుందో దాంట్లో సెక్షన్ ఆఫ్ లా వస్తుంది. దర్యాప్తులో అది దానికన్నా ఎక్కువ సెక్షన్ రావచ్చు, లేదా వాళ్ళు పెట్టిన సెక్షన్ ఉండకపోవచ్చు. It all comes through investigation. నేను అందుకే చెప్తున్నా మీకు, ఇన్వెస్టిగేషన్ అనేది పారదర్శకంగా ఉంటుంది, చట్ట ప్రకారం మాత్రం ఉంటుంది. ఇదే కాదు ఏ కేసు అయినా కూడా I can assure you on that. You'd like to do it correctly. ఎవరిని తప్పుపట్టాలని, ఎవరిని ఇరికించాలని ఉద్దేశంతో ఎప్పుడు ఉండదు మా దర్యాప్తు. ఏది ఏ కేసు కూడా ఇదే కాదు, ఏ కేసులో కూడా ఉండదు. That that I would like to tell you once again. We'll go purely as per law and we have all adherence and all with all adherence to the orders of the various courts. న్యాయస్థానాలు ఇచ్చేటువంటి ఆదేశాలకు అనుగుణంగాను, ఆ తర్వాత చట్టాలకు అనుగుణంగా మాత్రమే పనిచేస్తాం.
సార్, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అంటున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైనా అప్పీల్ చేస్తుందా సిట్ ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు? పెద్ద ఎత్తున లడ్డూ ప్రసాదాన్ని అనేది భక్తులకు సంబంధించి మనోభావం పెద్ద ఎత్తున ట్రోల్ అవుతుంది చాలా వరకు మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ. అంటే దీన్ని ఏదైనా అప్పీల్ చేయబోతుందా?
అంటే ఇది What I want,
పొలిటికల్గా కూడా చాలా డ్యామేజ్ జరుగుతుంది.
certainly we are, మేము ఉండబట్టే మా కౌన్సిల్ మాకు చెప్పింది. Our counsel is representing, we have a counsel in Supreme Court. మాకు ఒక లాయర్ ఉండబట్టేగా తెలిసింది మాకు. మేము అప్పీల్ చేయాల్సిన అవసరం లేదు. దర్యా అక్కడ విచారణ ఉంది. ఎవరైతే పిటిషనర్ వేశారో వాళ్ళ తరపున లాయర్లు ఉంటాడు, మా తరపున స్టేట్ తరపున లాయర్ ఉంటాడు. స్టేట్ అంటే police is always represent by the state. So lawyer ఉంటారు. మా లాయరు వాళ్ళ లాయరు మాకున్నటువంటి వాస్తవాలు సుప్రీంకోర్టు జడ్జి గారి ముందు ప్రవేశపెట్టినప్పుడు ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేస్తారు. ఇంకా అప్పీల్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా విచారణ పూర్తి కాలేదు, ఆర్డర్ రాలేదు.
పబ్లిక్ అప్పీల్ చేస్తున్నారు అంటే చాలా వరకు కూడా సర్క్యులేట్ అవుతుంది, సంయమనం పాటించాలని చెప్పేసి.
అదే నేను చెప్పేదల్లా ఒకటే, సం సంయమనం మనం పాటించాలా, నెంబర్ వన్. నేను చెప్తుంది ఎందుకంటే అంత పారదర్శకంగా మాత్రం ఉంది. ఎవరిని ఎప్పుడు మేము ఈ కేసే కాదు ఏ కేసులో కూడా ఎవరిని ఫిక్సప్ చేయాలని కానీ, వాళ్ళని ఏడిపించాలని కానీ, వాళ్ళని ఇబ్బంది పెట్టాలని కానీ ఉండదు. That much I can assure you.
Sir, మా అవగాహన కోసము, పూర్తిగా మా అవగాహన కోసము, ఇప్పుడు ఇలా ఈ రాష్ట్ర ప్రజల సంబంధించిన మనోభావాలు దెబ్బతిన్నాయని, ప్లస్ ఇంకొక రకరకాల సమస్యలు వచ్చాయి కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం తన అడ్మినిస్ట్రేషన్ ఉపయోగించుకొని తన అధికారాల విచక్షణ అధికారాల నేపథ్యంలో ఆ- ఆ మధ్యలోనే మేము సిట్ని ఉపయోగించి పెట్టారు ఇప్పుడు.
Okay.
సో అపెక్స్ కోర్టుకి వాళ్ళ డైరెక్షన్స్ని ఆపేసుకొని ఈ రాష్ట్ర ప్రజలకు మనోభావాల కోసం ఏదో ఒకటి వస్తుంది ఇక్కడికి, నిజంగా తప్పు జరుగుంటే తప్పులు చూపిస్తారు మీరు, లేకపోతే లేదంటారు. మీరు చేసిన తర్వాత మేము ప- పబ్లిక్గా మేము కానీ పబ్లిక్ కానీ అందరూ కూడా ఆ, ఒక ఒక కంక్లూషన్కి వచ్చేసి అమ్మాయి అనుకుంటారు. అలాంటిది ఒక ఆ, సుప్రీంకోర్టు ఏదో ఒక కేసులోనో ఏదో ఆ, ఇది ఇచ్చిందని చెప్పి మీరు సిట్ ఇప్పుడు ఆపడం ఎంతవరకు సమంజసం అంటారు?
సి ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పాక ఆపకుండా నేను నేను నా ఇష్టం నేను చేసుకున్నా అని ఏ పౌరుడు అనకూడదు, ఏ పౌరుడు అనకూడదు.
ఆ, అలాగే సుప్రీంకోర్టు టైం, సుప్రీంకోర్టు పెద్ద కోర్టు, అపెక్స్ కోర్టు అని చెప్తే గౌరవిస్తున్నాం, అపెక్స్ కోర్టుని గౌరవిస్తున్నాం.
మీరే పర్టికులర్.
Same time world world court world apex court రికార్డ్స్లో supreme court యొక్క ప్రాధాన్యత రోజు రోజుకి డిక్లైన్ అవుతుంది.
నేను I only వాంట్, అంటే మీరు అడిగిన ప్రశ్నకి నేను
అదే పబ్లిక్గా నేను అడుగు అడుగు అడగడంలో తప్పేం కాదు ఒకటి. రెండవది డిక్లైన్ అవుతుంది supreme court apex India India apex court యొక్క తీ తీర్పులు అన్నీ చూసుకుంటే వరల్డ్ వరల్డ్ గ్రాఫ్లో తగ్గుతోంది సుప్రీంకోర్టుదే. సో అది పక్క అదొకటి మనసులో ఉంది, పబ్లిక్ మనసులో ఉంది.
అది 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 మీ పూర్తిగా మీ వ్యక్తిగత అభిప్రాయంగా భావించి నేను మాత్రం దాని గురించి మాట్లాడను.
అందుకని
కౌన్సిల్ ఆపమన్నారు కానీ అపెక్స్ కోర్టు కాదు కదా సార్ ఆపమనింది సిట్టు దర్యాప్తు.
కేంద్ర అభిప్రాయాన్ని అడిగింది సార్, దర్యాప్తు సంస్థ పునరారంభం.
See, it is communicated to us. The counsel, మా కౌన్సిల్ మాకు, వాళ్ళ కౌన్సిల్ వాళ్ళకి కమ్యూనికేట్ చేస్తారు ఏదైనా విషయం ఉన్నప్పుడు. అంతేకాని దానికి నేను ఆర్డర్ వచ్చే వరకు నేను నా పని నేను చేసుకుంటానంటే అది కరెక్ట్ కాదు కదా.
sir, can you kindly kindly exact communication can you sir can you
ఇప్పుడు ఇవాళ ఉన్నది అంతా everything is known to everybody. నేను నా చేతికి ఆర్డర్ వచ్చే వరకు నా పని నేను చేసుకుంటానే ఉండకూడదు. వచ్చింది అక్కడ చెప్పేశారు, immediately it's convey to us.
Yes sir, thank you.
And I'm telling you, Supreme Court is something very serious, we should not take this thing.
Thank you sir.
sir thanks sir, thanks sir sir ఒక సెకండ్ సార్.
Yeah, thanks and thank you.
Thanks ఏం కాదు. ఇప్పుడు విషయం అంటే we have to clarify why, because what exactly commu receive the communication number one. తర్వాత ఎంతవరకు సంబంధించి మీరు చెప్పేసి మేము కామ్గా ఉంటాం ఏ విధంగా అనేసి కొంత మీరు క్లారిఫై.
మీరు ఇంకా రికార్డ్ చేస్తారా?
Yes, sir, it is on live, it is on live, sir.
okay, record చేస్తే sir పద. ఒక మ్యాజిస్ట్రేట్ కోర్టు దగ్గర నుంచి సుప్రీంకోర్టు వరకు అన్ని కోర్టులు నేను గౌరవించాలి.
ఎస్
As simple as that. So once information comes to me, I to go by whatever the court says. దాన్ని నేను చర్చించడం ఇది కరెక్టా అది కరెక్టా కదా, కోర్టు ఇచ్చిన తీర్పు కానీ ఆర్డర్ కానీ సమంజసమా కాదా, ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజాభిప్రాయానికి అనుకూలంగా ఉందా వ్యతిరేకంగా ఉందా, ఇలాంటి అట్లీస్ట్ నేను మాట్లాడకూడదు. Being a police officer I should not say. Court ఏది చెప్పినా ఏ ఏ స్థాయి కోర్టు అయినా, అందుకే చాలా క్లియర్గా చెప్తున్నా, మ్యాజిస్ట్రేట్ కోర్టు దగ్గర నుంచి సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చెప్పే వరకు అన్నీ కూడా నాకు శిరోధార్యము. As simple as that.
అదే అందుకని దాంట్లోనే శిరోధార్యం కాబట్టి.
I think thank you.